నమస్తే ఫ్రెండ్స్, మనకి సందీప్ రెడ్డి వంగా గారు తక్కువ పీరియడ్లో ఇండియాని శాసించే డైరెక్టర్లో ఆయన ఒకరు. మీకు ఈ విషయంలో ఏ డౌట్ లేదు. కావాలంటే ఆయన సినిమా బ్యాక్గ్రౌండ్ చూడండి. సరే, దాన్ని అలా పక్కన పెడదాం. అలాంటి సందీప్ రెడ్డి వంగా గారు ఇప్పుడు ప్రభాస్ గారితో ఒక సినిమా తీస్తున్నారు, మంచిది. ఎన్టీ రామారావు గారితో కూడా తీస్తున్నారంట, ఇంకా మంచిది. మహేష్ బాబు గారికి వీళ్ళిద్దరికంటే ముందే కథ చెప్పారంట. అయితే మనకి రాజమౌళి గారితో సినిమా ఉండటం వలన అది పోస్ట్ పోన్ అయిపోయింది. సో మనకి ఇంతవరకు క్లారిటీ వచ్చింది. సందీప్ రెడ్డి వంగా గారు ప్రభాస్ గారితో, NTR గారితో, మహేష్ బాబు గారితో సినిమాలు తీస్తున్నారు, ఇది ఓకే. అయితే ఇంతకంటే అద్దరిపోయే న్యూస్ ఒకటి ఉంది. ఆ న్యూస్ వింటే అభిమానులు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇండియా బాక్స్ ఆఫీస్ షేక్ అయింది. ఎందుకంటున్నానంటే సందీప్ రెడ్డి వంగా గారు హైలీ టాలెంటెడ్. సరే, ఆయన పక్కన పెడదాం. ప్రభాస్ గారు ఫస్ట్ పాన్ ఇండియా హీరో, తర్వాత NTR గారు, మహేష్ బాబు గారు, వీళ్ళు హైలీ క్వాలిఫైడ్ టాలెంటెడ్ హీరోస్. వీళ్ళందరినీ కలిపి సందీప్ రెడ్డి గారు ఒక సినిమా తీయాలని ఉందా? అసలు ఆ విషయాలు ఏంటి, అవన్నీ ఆ థాట్స్ ఆయనకి ఎందుకు వచ్చాయి, ఇది రూమరా నిజమా, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనకి ఆల్రెడీ ప్రభాస్ గారితో స్పిరిట్ స్టార్ట్ అయిపోయింది, ఓకే సూపర్. NTR గారితో కూడా కథా చర్చలు జరుగుతున్నాయి, మహేష్ బాబు గారితో ఎప్పుడు అయిపోయినాయి. ఇంక ఇప్పుడు ఆ మ్యాటర్ కాదు. ఇంకా స్పిరిట్ సినిమాలో మహేష్ బాబు గారు, ఎన్టీ రామా గారు, ఎన్టీ రామారావు గారు కేమియో రోల్స్ చేయనున్నారంట. ఇది అదుర్సు. ఇది కానీ జరిగితే థియేటర్లో అద్దరిపోతాయి, ఫుల్ ప్యాక్డ్ లెక్క ఉంటాయి, అసలు మనం ఊహగా అందదు అది. ఈలోపే మళ్ళీ ఆయన కాంపౌండ్ నుంచి ఒక వార్త వచ్చింది, ఎన్టీ రామారావు గారితో కూడా సినిమా తీస్తున్నారు కదా, ఆ సినిమాలో కూడా మహేష్ బాబు గారికి ప్రభాస్ గారికి ఒక జైలర్ సినిమాలో కేమియో రోల్స్ ఉన్నాయి. చూసారా, మోహన్ లాల్ గారికి, మన కన్నడ సూపర్ స్టార్ రాజ్ కుమార్ గారికి ఎలా ఉన్నాయి అలాగనమాట. ఇది ఇంకా మైండ్ బ్లాక్ అయిపోయింది. NTR గారి సినిమాలో కూడా ప్రభాస్ గారికి మహేష్ బాబు గారికి కేమియో రోల్స్ ఉన్నాయి. ఓ అమ్మ, ఈ థాట్స్ ఏంట్రా బాబు అని పిచ్చెక్కిపోయే లోపు మహేష్ బాబు గారితో కూడా సినిమా ఉంది కదా, ఆ సినిమాలో ఎన్టీ రామారావు గారికి ప్రభాస్ గారికి కూడా క్యామియో రోల్స్ ఉన్నాయంట. ఆల్రెడీ ఈ ప్రపోజల్ NTR గారికి, ప్రభాస్ గారికి, మహేష్ గారికి సందీప్ రెడ్డి వంగా గారు ఆల్రెడీ వాళ్ళు ముందు పెట్టారు, వాళ్ళు ఓకే అన్నారంట. ఆ ఆ మాత్రం గట్స్ రాజమౌళి గారి తర్వాత ఉన్న డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగా గారు. He is the qualified, he is the educated, he is the highly daring dashing director to produce, to direct, to show what he thought.
వండర్ఫుల్. ఇంకా అది ఒక రా సబ్జెక్ట్ని ఒక బ్యూటిఫుల్గా చెప్పగలిగే ఏకైక డైరెక్టర్ ఇండియాలోని. అది మనకి అర్జున్ రెడ్డి గారితో, మన అర్జున్ రెడ్డితో ఎనిమల్తో ప్రూవ్ అయిపోయింది. నిజంగా ఈ కాంబో ఊహకు అతీతం. ఇది ఊహకి మించి రావాలని, ఇది నిజంగా ఊహగా మిగిలిపోకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నెరవేరాలి, ఇండియా బాక్స్ ఆఫీస్ బద్దలైపోవాలి, ఒక సినిమా అంటే ఏంటో ప్రపంచానికి తెలియాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Sandeep Reddy Vanga గారికి అభినందనలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.